ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులను వెంటనే శిక్షణకు పంపాలని నిరసన తెలిపారు. ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులను వెంటనే శిక్షణకు పంపాలని కోరుతూ ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ నోటిఫికేషన్లో అర్హత సాధించిన అభ్యర్థులకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసి సెలెక్ట్ అయి ట్రైనింగ్ కోసం ఎదురు చూస్తున్నామని కొంతమంది దుష్ప్రచారాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాటిని నమ్మకుండా ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయకుండా యథావిధిగా కొనసాగిస్తూ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్లను ట్రైనింగ్కు పంపాలని కోరారు. జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని కొందరు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని పేర్కొన్నారు.
బర్మా నుంచి వచ్చిన రోహింగ్యా ముస్లింలు లెక్క, ఆఫ్ఘనిస్తాన్ వచ్చిన వలసదారులు లెక్క మాకు చేస్తున్నారు. మేము తెలంగాణ బిడ్డలమే. మేము కూడా బోర్డు పెట్టిన ప్రతి దానికి మేము సెలక్షన్ లిస్టులో సెలెక్ట్ అయ్యి మేము జాబ్ కొట్టుకున్న వాళ్ళమే. మీకు జాబ్ వచ్చిన ఆనందం కూడా ఉంచకుండా మాకు ఇంత ఇబ్బందులు మానసిక శోభ గురి చేస్తారు. అయింది ఏదో అయింది, మంచి అయిందో చెడు అయిందో, అయింది ఏదో అయిపోయింది. రిక్రూట్మెంట్ దగ్గరకు వచ్చింది, ట్రైనింగ్ ఒకటే ఆగింది. దయచేసి నేను ఒక్కరే చెప్తున్నా, ఈ నోటిఫికేషన్ ఆపాలన్న వ్యక్తులకు నేను ఒక్కటే చెప్తున్నా, దయచేసి మేము కూడా మీ అన్నలము, మీ తమ్ముళ్ళము, మీ అక్కలు చెల్లెలము మేము. దయచేసి మాకు అడ్డగించాను. ఫర్దర్గా వచ్చే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే ఆ నోటిఫికేషన్ ఏదైనా మార్పులు చేర్పు కావాలంటే మీరు చేసుకోండి. ఇప్పుడు two thousand sixteen S I notification select అయిన పదహారు వేల మందికి అన్ప ఎంత వీలైతే అంత తొందరగా ట్రైనింగ్ పంపండి సార్. మేము మానసికంగా చాలా కృంగిపోతున్నాము, మనోవేదన గురవుతున్నాము. జాబ్ వచ్చిన ఆనందం కూడా పట్టున పది రోజుల్లో లేము సార్. మేము మేము ఏం పాపం చేసాం సార్, మాకు అర్థమైతలేదు. ఏం పాపం చేసాం చెప్పండి మీరు. జాబ్ సెలెక్ట్ బోర్డు పెట్టిన ప్రిలిమ్స్లే, బోర్డు పెట్టిన ఈవెంట్సే, బోర్డు పెట్టిన మెయిన్సే, బోర్డు పెట్టిన బోర్డు తీసిన మెరిట్ లిస్టులోనే మేము ఉన్నాం అబ్బా. మేము సెలెక్ట్ అయినాము, పిచ్చోళ్ళ లెక్క నెల రోజులు తిరుగుతూ ఉన్నాము. వాళ్ళు ఆ కమిటీ అని ఈ కమిటీ అని కోర్టు కోర్టు కేసులో నా కేసులో కాలయాపన చేస్తున్నారు. దయచేసి మీరు గవర్నమెంట్ స్పందించాలి, మాకు ట్రైనింగ్ పంపాలి. దయచేసి మాకు అన్యాయం చేయొద్దు ఎవరు కూడా. ఏంటంటే పదహారు వేల కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు జీవో పరిస్థితి సవరణలు కానీ రాంగ్ క్వశ్చన్ అరవై కానీ సెలెక్ట్ ఇప్పుడు బోర్డు ప్రైమరీకి ఫైనల్కి అని రెండు నియమించింది. ఆ రెండు నియమించినప్పుడు కూడా రెండు కూడా కమిటీ జేఎన్టీ ప్రొఫెసర్తో కమిటీ వేసింది. కమిటీ వేసిన తర్వాత ప్రిలిమినరీకి రిలీజ్ అయిన తర్వాత ఫైనల్కి రిలీజ్ అవుతుంది. ఫైనల్కి రిలీజ్ అయినప్పుడు ఏం చేస్తారంటే అబ్జెక్షన్ అని ఒక ఆప్షన్ ఇస్తుంది మనకు. అబ్జెక్షన్ పెట్టుకున్నాం అబ్బా, అబ్జెక్షన్ పెట్టుకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన రాంగ్ క్వశ్చన్ ఉన్నాయా, వీటి మీద ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలేరు. ఈ రాంగ్ క్వశ్చన్ అని ముందు తెలిసినప్పుడు మీరు ముందెందుకు అబ్జెక్షన్ పెట్టలేరు? తర్వాత ఇలా లిస్ట్ వచ్చే ముందు కేసులు వేసి కావాలని రిక్రూట్మెంట్ మీరు ఆగాలని ట్రై చేస్తారు తప్ప వేరే ఏం ఉద్దేశం లేదు. దయచేసి మేము కోర్టు కూడా తీర్పులు ఇచ్చింది, కానీ మా యొక్క మా సెలెక్ట్ అయిన సెలెక్ట్ అయిన క్యాండిడేట్లకు దృష్టిలో పెట్టుకొని ఇస్తే బాగుండని మేము అనుకుంటున్నాము. మేము ఏ ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి దయచేసి సెలెక్ట్ అయిన వాళ్ళకు ఎవరికి అన్యాయం జరగకుండా తొందరగా మాకు ట్రైనింగ్ పంపాలి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మధ్యలో మన మిత్రులు చాలా మంది ఇదైన వాళ్ళు ప్రగతి భవన్ అని, ప్రెస్ మీట్లు అని, యూట్యూబ్లు అని వాళ్ళని వాళ్ళు ఒక రాదంతం క్రియేట్ చేస్తారు. రెండు వేల పద పద్దెనిమిది వరకు నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్లో ఎన్ని బెటాలియన్ కానిస్టేబుల్ ఉన్నాయి, బెటాలియన్ కానిస్టేబుల్ ఉంటే ఏ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ కొట్టుకున్నారో మీరు మీరు చూడండి. ఫస్ట్ ఏ డిస్టిక్ వాళ్ళు ఎక్కువ కొట్టుకున్నారు, రెండు మూడు డిస్టిక్ల వాళ్ళు కొట్టుకున్నారు. ఈ GO GO number forty six తీసుకురావడం వల్ల ఏమైందంటే, నేను ఒక్కటే చెప్తున్నా అబ్బా, మీకు క్లారిటీ చెప్తున్నా. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల వల్ల అక్కడ ఆసిఫా కొబ్బరి భూమి నుంచి భద్రాద్రి కొత్తగూడెం వరకు ప్రతి విలేజ్కి మారుమూల గ్రామాలకు జాబ్లు వచ్చినాయి. మీరు పోలీస్ అధికారులు కూడా చూడండి, ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ మినిస్టర్లు కానీ సీఎంలు కానీ, నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా మీకు అందరికీ, ఎట్టి పరిస్థితుల్లో జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయొద్దు దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, రద్దు చేయడం వల్ల మాకు అన్యాయం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ వల్ల ఏమైంది, ప్రతి డిస్టిక్ జాబ్లు వచ్చినాయి. ఇది మీరు ఎంక్వైరీ చేసుకోండి. అంటే రెండు వేల పద్దెనిమిది వరకు ఎవరు జాబ్లు వచ్చినాయి, ఈ జియో ఫార్టీ సిక్స్ రావడం వల్ల ఎంతమంది జాబ్ వచ్చింది అనేది మీరు డిసైడ్ అయిపోతుంది. మీరు చెప్పేది ఏంటంటే మాకు దయచేసి మాకు తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ట్రైనింగ్ పంపండి. మాకు ఈ మానసిక క్షోభగా దయచేసి మేము తట్టుకోలేకపోతున్నాం. మేము ఎవరు ఎవరు చేయాలి ఇప్పుడు? ఈ ఊరు ఇడిచిపెట్టి అవి ఇడిచిపెట్టి మీరు రోడ్ల మీద తిరుగుతూ ఉంటే సెలెక్ట్ అయిన క్యాండిడేట్లు రోడ్ల మీద రావద్దంటే మేము రావద్దని అనుకున్నాం. కానీ అగ్నేష్ వాళ్ళు చెప్పిందే చెప్పడం వల్ల నిజాన్ని అబద్ధం చేస్తారు, అబద్ధం నిజం చేస్తారు. కాబట్టి మేము ఇన్నొద్దులు మేము ఏమనుకున్నాం అంటే మేము బయటికి రావద్దు, అవసరం లేదు, మేము సెలెక్ట్ అయిన క్యాండిడేట్ బయటికి అవసరం లేదు. ఆర్ఆర్ జియో ఫార్టీ సిక్స్ కానీ ఏదైనా కానీ కోర్టులో ఉన్నది కాబట్టి, లేదంటే దానికి నోటిఫికేషన్ ఉంది కాబట్టి దాని ప్రకారమే రిక్రూట్మెంట్ జరిగింది కాబట్టి ఏం లొల్లులు ఉండని మేము అనుకుంటే వాళ్ళు కావాలనే అర్కనర్స్ ఎందుకు మొద్దు.
మూడు డిస్టిక్లు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల అందరికీ న్యాయం జరుగుతుందన్న. ముప్పై మూడు డిస్టిక్లలో నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులకు ఉద్యోగాలు వచ్చినాయి. మనం ఏదైతే తెలంగాణను కొట్లాడి తీసుకొచ్చినామో మన జాబులు ఏ మన మన ఆంధ్ర వాళ్ళు మన మిత్రులు వాళ్ళు కొట్టుకుపోయారని చెప్పేసి ఏ ఉద్యమం చేసేది కొట్లాడుకున్నామో కొట్లాడి తెచ్చుకున్నామో ఆ తెలంగాణలో ఇప్పుడు ఉన్న జాబులు మొత్తం మీరే కొట్టుకొని పోతా అంటే ఎంతవరకు న్యాయమన్నా? మీరు కూడా ఆలోచించి, మీకు మొత్తానికి జాబులు రాలేదంటే మీరు ఆలోచించవచ్చు, మాకు మొత్తానికి జాబు రాలేదు, మా జాబులు నల్లగొండ జాబులు అందరూ ఇప్పుడు సిద్దిపేట వాళ్ళు లేకపోతే కరీంనగర్ వాళ్ళు కొట్టుకుపోయారని అంటే ఏమో మీకు కూడా జాబులు వచ్చినాయి, మీతో పాటు మాకు కూడా జాబులు వచ్చినాయి. కష్టపడి కొట్టినాం కొట్టినామన్నా ఏదో ఖాళీ బిల్లు కొట్టలేదు, లక్షల రూపాయలు ఖర్చు ఖర్చు పెట్టుకుంటా చదువు కష్టపడి జాబ్ కొట్టుకున్నాం. ఆ జాబ్ వచ్చిన సంతోషం కూడా లేదు. ఇప్పుడు కేసులో కోర్టుల మీద కోర్టులో కేసులు వేసి దాన్ని మొత్తం నోటిఫికేషన్ మిస్లీడింగ్ చేసే ప్రయత్నం జరుగుతున్నాయన్న. ఇప్పుడు ఏం చేయాలి మేమందరం ఇక్కడ? వాళ్ళు తీవ్ర అంటే రోజు పోయి కేసులు వేస్తా అంటే మళ్ళీ ఎక్కడ పోయి ఎక్కడో ప్రజా దర్బార్కు వెళ్ళి అప్లికేషన్లు ఇస్తా అంటే మాకు నిద్ర ఉంటుందా అన్న? గడుస్తూ ఉన్నది, రిజల్ట్ వచ్చి ఫైనల్ రిజల్ట్ వచ్చి మూడు నెలలు గడుస్తూ ఉన్నది. దాని మీద కోర్టుల కేసులు వేసి కోర్టుల కేసుల మీద కేసులు వేసి మమ్మల్ని జాబ్ వచ్చిన సంతోషం సంతోషం అనేది లేకుండా పోయింది. ఇప్పుడు ఇవాళ ప్రజా దర్బార్కి మన మన మిత్రులు వాళ్ళు వీళ్ళు వెళ్ళి అక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి ఇతర ఇతర అంశాలను తెర మీద తీసుకొచ్చి నోటిఫికేషన్ మిస్లీడింగ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఏంటంటే ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది ముప్పై మూడు జిల్లాలకు సమన్యాయం జరగడానికి రాష్ట్రపతి ఉత్తర్వులకు అనుగుణంగా ఇవాళ తీసుకొచ్చిన జీవో అది. అది ఎవరికి అన్యాయం జరుగులేదు. ఇవాళ ఎవరైతే తెర మీదకి వచ్చి నల్లగొండకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారో నల్ల నల్లగొండకు దాని దానివల్ల పోస్టులు రాలేదా? నల్లగొండ పోస్టులు వేరే డిస్టిక్ వాళ్ళు తీసుకోపోయారా? ఇవాళ ముప్పై మూడు డిస్టిక్లకు సమానమైన న్యాయం జరిగింది. అది ఎట్టి పరిస్థితుల్లో కొనసాగించాలి. దానివల్ల ఫ్యూచర్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో కూడా న్యాయం జరుగుతుంది. ఆలోచించి పది మంది ఐఏఎఫ్ ఐఏఎస్ ఆఫీసర్లు కలిసి దాన్ని ఆలోచించి తీసుకొచ్చిన జీవో అది. ఏదో ఖాళీబీలి మనం ఏదో నోటి మాటతో తీసుకొచ్చిన జీవో కాదు. ఇవాళ దానివల్ల కొన్ని డిస్టిక్లు చూడని టీఎస్ఎస్పీ జాబులు చూడని జాబులు కూడా ఇవాళ వాళ్ళ డిస్టిక్లో వచ్చినాయి. మెదక్ లాంటి జిల్లాలు, ఆదిలాబాద్ లాంటి జిల్లాలు, వెనుకబడిన జిల్లాలు, దానివల్ల అందరికీ సమన్యాయం జరిగింది. మిత్రులారా, మీరైతే నల్లగొండ నుంచి మాకు అన్యాయం జరిగిందని మీరు అంటారు. ఎంతవరకు న్యాయం? మీకు పోస్టులు రాలేదా? మీ పోస్టులు వేరే డిస్టిక్ వాళ్ళు కొట్టుకున్నారా? మీరు మీ డిస్టిక్లో కొట్టుకున్నారు, తర్వాత వేరే డిస్టిక్లో ఫైవ్ పర్సెంట్లో ఆల్ డిస్టిక్లో జాబులు కొట్టుకున్నారు. ఏఆర్ సివిల్ మళ్ళీ ఎక్సై ఎక్సైజ్, ఫైర్ కానిస్టేబుల్ అన్ని డిస్టిక్లలో మీరు జాబులు కొట్టుకున్నారు ఫైవ్ పర్సెంట్లో. అయినా కూడా వేరే డిస్టిక్ వాళ్ళ జాబులు మీకేం జాబులు రాలేదు. ఏడు వందల జాబులు వచ్చినాయి, మీ ఏడు వందల జాబులు వచ్చినాయి. మళ్ళీ వేరే డిస్టిక్లో ఫైవ్ పర్సెంట్ కోటాలో కొట్టుకున్నారు. మిగతా డిస్టిక్లలో జాబ్ వచ్చిన సంతోషం అనేది లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మీరు కేసుల మీద కేసులు వేసి తప్పుదో పట్టిస్తున్నారు కేసును. మేము ఒకటే కోరుకుంటున్నాం, మాకు వెంటనే ట్రైనింగ్ ప్రారంభించి, మెడికల్ ప్రారంభించి మాకు ట్రైనింగ్ పంపాలి. అన్న మాట్లాడండి.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.